అందరికీ నమస్కారం. నటి శృతి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, శృతికి చిన్నతనం నుంచి సింగర్ అవ్వాలని కోరిక. ఆ కోరికతోనే కష్టపడి ఫోక్ సింగర్ గా మారిన మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఆ సమయంలోనే ఆమెకు సిద్దిపేట జిల్లా పీర్లపల్లి గ్రామానికి చెందిన దయాకర్ అనే యువకుడు సోషల్ మీడియా ద్వారా పరిచయమయ్యాడు. ఇద్దరి పరిచయం ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. 20 రోజుల క్రితమే ఈ జంట రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత శృతిని దయాకర్ ఇంటికి వెళ్లి అదేవిధంగా అమ్మ నాన్నలకు పరిచయం చేశాడు. ఇక అప్పటి నుంచి ఆమెకు అత్తింట్లో వేధింపులు మొదలయ్యాయి. కట్నం తీసుకురావాలని అత్తమామల పోరు ఎక్కువైంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాడు కూడా కాలయముడుగా వేధించడం మొదలుపెట్టాడు. ఇక ఆ వేధింపులు తట్టుకోలేని శృతి ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని కన్నుమూసింది. అయితే కన్న కూతురు మరణవార్త విన్న తల్లిదండ్రులు గుండెలు అవిసేలా ఏడుస్తున్నారు. తన కూతురును భర్త అత్తమామలే చంపారని వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎంతో ఉన్నతమైన భవిష్యత్తు ఉన్న శృతి ఇలా ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఇది హత్యనా లేక ఆత్మహత్యనా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు అందరూ కూడా తీవ్ర శోకంలో తెలుస్తోంది. ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.